నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
ఇప్పుడు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా ఎస్పీ గారు డి జానకి ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
సైబర్ క్రైమ్ గురించి మరియు సమాజంలో జరుగుతున్న నేరాల గురించి ఇక్కడ ఉన్న గౌరవ వ్యాపారస్తులు, అమ్మకందారులు, కొనుగోలుదారులు, హమాలీలు మరియు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా, ఈ మార్కెట్లోకి వచ్చిపోయే ప్రతి వ్యక్తికి కూడా ఈ సమాజంలో జరిగే నేరాల పట్ల, చట్టాల పట్ల కొంత అవగాహన కల్పించే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు మన జిల్లా గౌరవ ఎస్పీ గారు అయినటువంటి జానకి మేడం గారు మీతోటే ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ను పార్టిసిపేట్ చేసి మీకు అందరికీ అవగాహన కల్పించడానికి వచ్చినందుకు మేడం గారికి మరియు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన మీ అందరికీ, మా జడ్చర్ల టౌన్ ఎస్ఐలకు, సిబ్బందికి, అలాగే ఇక్కడ వచ్చిన కళాజాత బృందం, she teams మరియు హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్లు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ఉద్దేశం ఏంటంటే, రెగ్యులర్గా మనం ఎంతో బిజీలో పడి ఉంటారు. మీరు ఏదో పనిలో ఉన్నప్పుడు అనుకోకుండా ఏదో కాల్స్ వస్తూ ఉంటాయి. అందరం కూడా మొబైల్స్ వాడుతుంటాం కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ ఫోన్ వాడేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఉన్న వ్యక్తులు మన మొబైల్కు కాల్ చేసి ఓటీపీ అడిగి అకౌంట్ నెంబర్లు కానీ, ఆధార్ కార్డ్ నెంబర్లు కానీ, అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ అని కొత్తగా ఈ మధ్య అరెస్ట్ చేయబడ్డారని చెప్పి వివిధ నేరాలు జరుగుతూ ఉన్నాయి సొసైటీలో. దానికి మీరు ఏ విధంగా రియాక్ట్ కావాలి, ఏ విధంగా రెస్పాండ్ కావాలి, మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఏ విధంగా సేఫ్ సైడ్గా ఉంచుకోవాలి, దాంతోపాటుగా సమాజంలో జరిగే డ్రగ్స్ నేరాలు, గంజాయి కానీ ఇతర వేరే డ్రగ్స్ కానీ, ఆడవారిపై బాలబాలికలపై జరిగే నేరాలు కానీ ఈ ఏ విధంగా అరికట్టాలనే దాని మీద ఇప్పటిదాకా మా కళాజాత బృందం మరియు she teams మీకు కొంత అవగాహన కల్పించాలనుకుంటున్నాం. అట్లాగే రెగ్యులర్గా మీరు ఇంటి దగ్గర ఉన్నా, మీరు ఏదో పనిలో ఉన్నా, ఎక్కడి నుంచో ఎవరో ఒకరు కాల్ చేసి మీ యొక్క ఓటీపీ అడగడము, ఓటీపీతో పాటుగా పాస్వర్డ్స్ అడగడము, లేదా ఆధార్ కార్డు నెంబర్ చెప్పడము, ఒక బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని కానీ, ఒక పోస్ట్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నామని కానీ, అలాగే మీకు ఎక్కడైతే డబ్బులు మనం సేవ్ చేసుకునే ప్రాంతాలు ఉంటాయో అక్కడ మిమ్మల్ని ఓటీపీస్ అడగకుండా వాళ్ళు మీ ఓటీపీ, మీరు ఇచ్చిన ఓటీపీ ద్వారా డబ్బులు కొల్లగొట్టడము, మీ అకౌంట్లో అమౌంట్ అంతా పోయేటట్టు చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అట్లాంటి వాటికి రెస్పాండ్ కాకండి. దానికి సంబంధించిన పూర్తి కేసులకు సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, ఉదాహరణలు చెప్పుకుంటే మీకు ఇక్కడ వచ్చిన సైబర్ క్రైమ్ ఎస్ఐ గారు శ్రవణ్ గారు మీకు వివరిస్తారు. దాంతోపాటుగా మీ యొక్క పిల్లలు కానీ పెద్దలు కానీ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ విధమైన ఇబ్బందులకు ఎదుర్కొన్నా కూడా మీకు తక్షణం ఈ జిల్లా పోలీసు సాయం చేయడానికి ముందుంటుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే, 100 కానీ 112 కానీ మీరు తప్పనిసరిగా కాల్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మీకు తక్షణం 5-10 నిమిషాల్లో లోకల్ పోలీసు మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా మిమ్మల్ని ఎక్కడ ఉండి మేము అరెస్ట్ చేస్తున్నామంటే మీరు ఎవరు రెస్పాండ్ కావద్దు. అరెస్ట్ చేయడం అంటే కంపల్సరీ లోకల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి. అక్కడ నుండి మీకు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీరు చేసిన నేరం ఏందనేది ప్రతి ఒక్కరు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా దానికి ఇబ్బంది పడకుండా, మీకు అట్లాంటి కాల్స్ ఏమైనా వచ్చినా రెస్పాండ్ కాకుండా, దాని విధంగా అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం ఏ విధంగా రెస్పాండ్ కావాలి దాని మీద మేడం గారు మరియు మన సైబర్ క్రైమ్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మీరందరూ విని మీకు తెలిసిన వారికి ఇవన్నీ చెప్పాలని కోరుకుంటూ, మాకు అవకాశం ఇచ్చిన ఇక్కడున్న మార్కెట్ యాజమాన్యానికి మరియు వ్యాపారస్తులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
సైబర్ క్రైమ్ అనే పదం విన్నారా? వింటున్నారు కదా. ఎవరికైనా తెలుసా అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంది అని? దొంగతనం అంటే ఏంటి? ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఇంట్లో తాళం పగలగొట్టో, లేదంటే మనం లేనప్పుడు తాళం వేసున్నా కూడా లేకున్నా కూడా వచ్చి తీసుకుని పోతారు. మరి సైబర్ క్రైమ్ అంటే ఏంది? కంప్యూటర్తో జరిగే క్రైమా? మరి మీరందరి దగ్గర కంప్యూటర్స్ కూడా లేవు కదా. ఫోను స్మార్ట్ ఫోన్లోనేనా లేకపోతే నార్మల్ మామూలుగా నోకియా పాత ఫోన్లో కూడానా? ఓన్లీ స్మార్ట్ ఫోన్లేనా? నార్మల్ ఫోన్ కాదా? Any phone, any phone. Suppose మీకు నార్మల్ ఫోనే ఉంది, నోకియా 1100 అనుకుందాం, కాల్ వస్తుంది. మీరు మంచి బిజీలో ఉంటారు ఇక్కడ మార్కెట్ యార్డ్లో. కాల్ చేసి మేము ఎస్బీఐ బ్యాంక్, మీ అకౌంట్ ఎస్బీఐలోనే ఉంటుంది, ఒక్కొక్కసారి ఎస్బీఐలో ఉండకపోవచ్చు, బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్తారు. మీ కార్డు మీద వెనకాల 3 డిజిట్స్ ఉంటాయంటే మీరు ఆలోచించరు, ఎందుకంటే మీ పని బిజీ కావచ్చు. మనం ఆలోచించాం, నా అసలు అకౌంట్ ఉందా లేదా నాది ఎస్బీఐలో, ఇమ్మీడియట్గా పిన్నుతో సహా మొత్తం చెప్పేస్తాం. అంటే సైబర్ క్రైమ్ అంటే కంప్యూటర్తోనే కాదు, చిన్న మొబైల్ ఫోన్ ఉండి మనం ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మనం సైబర్ క్రైమ్ బారిన పడతాం అనేసి చెప్తున్నారు. సో ఏదో డబ్బులున్న వాళ్ళకి లేదంటే స్మార్ట్ ఫోన్ పెద్ద ఫోన్ ఉన్న వాళ్ళకి కాదు, మనకు వెనకాల కూర్చున్న మిత్రులు మన వాళ్ళు ఉన్నారు అందరూ, చిన్న ఫోన్లో కూడా ఫోన్ చేసి బ్యాంక్ నుంచి చేస్తున్నామని చెప్పి మీ పిన్ అడిగితే ఎవ్వరు చెప్పకండి. ఏ బ్యాంకు కూడా మీకు ఫోన్ చేసి మీ అకౌంట్ డీటెయిల్స్ ఏవి అడగదు. 100కి 200 లాభం వస్తుంది, 200కి 300 లాభం వస్తుంది అనేసి నీతోని తొందర పెట్టి, అంటే నిన్ను ఎలాంటి సిచ్యువేషన్లో తీసుకెళ్తాడంటే ఇంకా నువ్వు పక్కన నీ దోస్తుతో కావచ్చు, మీ వైఫ్తో కావచ్చు, ఎవరితోనూ డిస్కస్ చేసే టైం ఇవ్వరు వీళ్ళు.
సైకలాజికల్గా మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. అంటే వాళ్ళు చెప్పే మాటలు మనకంత తీయగా అనిపిస్తాయి, ఓ నిజమే కావచ్చు అనేసి. సపోజ్ ఇప్పుడు మీరు మాకు వచ్చి చెప్పినా అట్లా రాదు అంటే కొన్నిసార్లు కొంతమంది విక్టిమ్స్ వాళ్ళు నమ్మకపోయేవాళ్ళు. మాకు పోలీసులకు వచ్చి చెప్పేటప్పుడు కూడా అట్లా రాదు బాబు అంటే పోలీసోడే అబద్ధం చెప్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి, వాళ్ళు అనుకున్న సందర్భాలు. సో సైబర్ దొంగలు మిమ్మల్ని అలా మభ్యపెట్టి మీ డబ్బుల్ని చాలా ఈజీగా వాడు ఎక్కడో కూర్చొని అక్కడి నుంచే తస్కరిస్తూ ఉన్నాడు. అట్లా రీసెంట్గా మనకు తెలిసి ఒక వ్యక్తి సమ్ సిఈగా రిటైర్ అయ్యారు, సంథింగ్ ఏదో, ఇక్కడ కాదు వేరే చోట్ల, 1.5 కోటి పోయింది ఇదే డిజిటల్ అరెస్ట్. కాబట్టి మీకు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఎలాంటి డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు, అది నమ్మొద్దు. ఏదున్నా ఇమ్మీడియట్గా ఫోన్ కట్ చేయండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి డయల్ 100కి కాల్ చేయండి. ఒకవేళ మీరు పొరపాటున డబ్బులు పోగొట్టుకున్న, సపోజ్ ఆ డిజిటల్ అరెస్ట్లో 10,000 20,000, ఇమ్మీడియట్గా 1930కి కాల్ చేయండి. 1930కి కాల్ చేస్తే ఏంటంటే ఇమ్మీడియట్గా మీ డీటెయిల్స్ తీసుకొని మీ దాంట్లో నుంచి ఎక్కడికైతే వెళ్తాయో అందులో అమౌంట్ కొంత మనం ఫ్రీజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇమ్మీడియట్గా బ్యాంక్ వాళ్ళని మనం కన్సల్ట్ చేసి. మీకు ఈరోజు ఇక్కడ పెట్టడానికి సందర్భం ఏంటంటే ఇప్పుడు మనకు మార్కెట్ యార్డ్లో పంట వస్తుంది, ట్రాన్సాక్షన్స్ అవుతూ ఉంటాయి. సో ట్రాన్సాక్షన్స్ అయినప్పుడు అమౌంట్ దాంట్లో వస్తుంటుంది. ఇదే కాల్స్, ఇట్లాంటివే కాల్స్ వస్తాయి. లేదంటే పిఎం కిసాన్ యోజన నీకు డబ్బులు పడతాయి, రైతు బీమా డబ్బులు పడతాయి, రైతు బంధు డబ్బులు పడతాయి అట్లా అనేసి ఏపీకే ఫైల్స్ అన్నీ కూడా మనకు పంపించడం జరుగుతుంది వాట్సాప్లలో. అది మనం తెలియక దాన్ని ఇమ్మీడియట్గా మనం ఇమ్మీడియట్గా క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేయంగానే మన మొబైల్లో ఉన్న డేటా అంతా అవతల దొంగలకి వెళ్ళిపోతుంది, సైబర్ దొంగలకి వెళ్ళిపోతుంది. దొంగ అంటే ఇప్పుడు మనకు ఇంట్లో దొంగతనం చేసేవాడే కాదు, ఎక్కడో కూర్చొని మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న మొత్తం దొంగతనం చేసేవాడే ఇప్పుడు సైబర్ దొంగ. అతనితో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశకి పోకుండా జాగ్రత్తగా మీ అకౌంట్స్ అన్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అన్నెసరీ ఇన్ఫర్మేషన్, మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది కూడా మీరు కాల్స్లో కానీ మెసేజెస్లో కానీ ఎవ్వరికి షేర్ చేయకండి. మనం ఎంతో కష్టపడితే ఈరోజు పొద్దున్న హమాలీస్ ఎగ్జాంపుల్ తీసుకుంటే పొద్దున్న ఎప్పుడో 4-5ంటికి ఇంటికాడ బాక్స్ ఇంత కట్టుకొని వచ్చి సాయంత్రం 7-8 దాకా చేసిపోతాడు. ఆ డబ్బులు హార్డ్ అండ్ మనీ, అంటే చాలా కష్టపడితే కానీ వచ్చినాయి. మరి అలాంటి డబ్బులు ఈ సైబర్ క్రైమ్స్ ద్వారా పోవద్దనేది మా మహబూబ్ నగర్ పోలీసు వారి ఆశ. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ని కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా అలాంటి కాల్స్ వస్తూనే ఉంటాయి రోజుకి. నేను నా నెంబర్కే ఈ రోజు వరకు నేను 200 ఫోన్ నెంబర్లు బ్లాక్ చేస్తున్నా. ఇవే కాల్స్, లోన్ కావచ్చు, లేదంటే డిజిటల్ అరెస్ట్ కావచ్చు, ఇవన్నీ కాల్స్ అందరికీ వస్తున్నాయి, నాకు ఒక్కదానికే కాదు మీకు కూడా వచ్చింటాయి. సో సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగా మీరు చాలా గ్రూప్స్లో ఉంటారు, మీ దోస్తులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, మార్నింగ్ వాక్ లేదంటే ఈవినింగ్ వాకింగ్ గ్రూప్స్, అలాంటి గ్రూప్స్ అన్నీ ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో సైబర్ క్రైమ్ బారిన పడొద్దు, మీ డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.